విజయవాడలో వరద విలయం పట్ల అన్ని వర్గాలు పెద్ద మనసుతో స్పందిస్తున్నాయి. వరద బాధితులను ఆదుకునే క్రమంలో ఏపీ ప్రభుత్వానికి భారీగా విరాళాలు వస్తున్నాయి. అల్ట్రాటెక్ సిమెంట్ ప్రాతినిధ్యం వహిస్తున్న doctor Vasantharao Palapalli, Visakha M P Bharat, Rajahmundry rural M L A Gorantla Buchaiah చౌదరిలు CM relief ఫండ్కు విరాళాలు అందించారు. ఏపీఎస్ఆర్టీసీ అద్దె బస్సుల యజమానుల సంఘం తరపున ఎస్ వెంకటేశ్వరరెడ్డి ఉదారంగా విరాళాలు అందించారు. కడప జిల్లా పులివెందులలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారు. పులివెందుల నాలుగు రోడ్ల సమీపంలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారు. సాయంత్రం పులివెందుల నియోజకవర్గం టీడీపీ నేతల ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ ప్రారంభం కానుంది. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం తొండ గ్రామస్తులు రోడ్డుపై ధర్నా చేపట్టారు. తొండ గ్రామంలో మెయిన్ రోడ్డుపై అండర్ పాస్ నిర్మాణం చేపట్టాలంటూ ధర్నాకు దిగారు. గ్రామస్తుల ఆందోళనలతో తిరుమలగిరి తొర్రూరు మధ్య వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయి దాంతో ట్రాఫిక్ జామ్ అయింది. అండర్ పాస్ నిర్మాణం లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కొమురంభీం జిల్లా ఆసిఫాబాద్ మండలంలోని మోడల్ స్కూల్లో విద్యార్థులు ఆందోళన బాటపట్టారు. ఇటీవల పదిహేడు మంది ఉపాధ్యాయులు బదిలీ అయి కేవలం ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే వచ్చారు. దీంతో తాము విద్యా సంవత్సరం నష్టపోతున్నామని పాఠశాల నుంచి కలెక్టరేట్కు ర్యాలీగా వెళ్లారు. అయితే మార్గమధ్యంలో పోలీసులు అడ్డుకున్నారు. దాంతో రోడ్డుపై బైఠాయించి తమకు ఉపాధ్యాయులను నియమించాలని డిమాండ్ చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో పలువురు ప్రముఖులు దర్శించారు. Telangana M L C B V Narasimharao, Telangana M L A Mahipal Reddy, Y C P మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వేరువేరుగా దర్శించుకున్నారు. వారికి టీటీడీ అధికారులు దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలను సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మిలాడ్ నబీ పండుగ సందర్భంగా ముస్లింలు పెద్ద ఎత్తున ర్యాలీలు చేశారు. బోరబండ నుండి యూసఫ్గూడ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ప్రశాంత వాతావరణంలో ర్యాలీ జరుపుకునే విధంగా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో ఈద్ మిలాద్ నబీ సందర్భంగా పట్టణంలో ముస్లింలు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మిలాద్ నబీ కమిటీ ఆధ్వర్యంలో ఏడు మంది జంటలకు సామూహిక వివాహాలు జరిపించారు.